హాయ్ ఫ్రెండ్స్, కెప్టెన్ టాస్క్కి సంబంధించి నిన్న ఒక గేమ్ జరిగింది. ఆ గేమ్లో లాస్ట్లో తనుజ సుమన్ ఉంటే తనుజని తీసేశారు, సుమన్ గారు ఉన్నారు. సుమన్ గారు ఇప్పుడు నెక్స్ట్ గౌరవ్, ఇంకా మిగిలిన వైల్డ్ కార్డ్స్ ఉన్నారు కదా, రమ్య, సాయి శ్రీనివాస్, ఆయేష, వీళ్ళు ఆడుతున్నారు ఆట. ఆడితే వాళ్ళు ఎవరు గెలిచారంటే నిజంగా యాక్చువల్ గెలవాల్సింది రమ్య, ఆయేష వాళ్ళు. జస్ట్ మిస్ అయ్యి గౌరవ్, సుమన్ గారు గెలిచారు. వాళ్ళిద్దరు కెప్టెన్స్ అయ్యారు ప్రస్తుతానికి. కెప్టెన్స్ అవగానే బిగ్ బాస్ ఏం చెప్పాడు, నిఖిల్కి ఆల్రెడీ డైరెక్ట్ కంటెండర్ అయ్యే అవకాశం ఉంది అడిగాడు. బా నిఖిల్ ఎవరితో పోటీ పడతావు నువ్వు అని అంటే నేను గౌరవ్తో పోటీ పడతా అన్నాడు. అంటే వీళ్ళిద్దరిలో ఒకళ్ళు గౌరవ్ ఓడిపోతే నిఖిల్ కెప్టెన్ అవుతాడు, సెకండ్ కెప్టెన్. నిఖిల్ ఓడిపోతే గౌరవే కెప్టెన్గా ఉంటాడు. అంటే సుమన్ అయితే కెప్టెన్సీగా పర్ఫెక్ట్ అనమాట, నిలబడిపోయాడు పాతుకొని. ఇక సుమన్ గారికి ఎదురులేదు, నెక్స్ట్ ఎలిమినేషన్లో ఉండడు. దగ్గర దగ్గర పది వారాలు ఇక వెనకాడే పనే లేదు సుమన్ గారికి. ఓటింగ్ అలాగే పడుతుంది. ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు కాబట్టి హౌస్లో చాలా సంతోషపడ్డారు సుమన్ గారిని చూసి అందరూ. రమ్య అయితే హ్యాపీనా హ్యాపీనా భలే హ్యాపీ అయింది. సుమన్ గారికి అయితే కెప్టెన్ అయిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు చిన్న కామెంట్ చేయండి.